భాగ్యనగరం అంటేనే చెరువులు, కుంటల సమాహారం. చెరువులు శతాబ్దాలుగా ప్రజల తాగు, సాగునీటి అవసరాలను తీరుస్తూ మన సంస్కృతిలో భాగమై విరాజిల్లుతున్నాయి. అలాంటి చెరువుల ఉనికి రాను రాను ప్రమాదంలో పడుతోంది. ఆధునిక నగరం అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్, ఓ పక్క గ్లోబల్ సిటీగా ఎదుగుతున్నా ఆ అభివృద్ధి మాటున చెరువుల కబ్జా కొనసాగుతూనే ఉంది. నగరంలో ఒక్కో చెరువుది ఒక్కో కథ, ఒక్కో వ్యధ. బహిరంగంగానే కబ్జాకు గురవుతున్న serilingampally నల్లగండ్ల చెరువుపై hmtv స్పెషల్ స్టోరీ.
ఒకప్పుడు భాగ్యనగర ప్రజల సాగు, తాగునీటి అవసరాలు తీర్చిన సిటీలోని చెరువులు ఇప్పుడు రియల్ ఎస్టేట్ సంస్థలకు కోట్లు కురిపిస్తున్నాయి. చెరువు భూమే కదా, కబ్జా చేసేద్దాం, పూడ్చేద్దాం అంటూ ఓపెన్ గానే చెరువును పూడ్చివేసి రియల్ ఎస్టేట్ వెంచర్లు నిర్మిస్తున్నారు. ప్రభుత్వ పెద్దలు అధికార యంత్రాంగంతో మిలాఖతై ఏకంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల హద్దులనే మార్చేస్తున్నారు. హైదరాబాద్ నానాటికి విస్తరిస్తూ పోతుండటం, అనేక ప్రాంతాల వారికి ఒక ఉపాధి కేంద్రంగా విరాజిల్లుతుండటంతో ఇక్కడ భూముల విలువ ఆకాశాన్నంటింది. దీంతో భూమి కేంద్రంగా జరిగే కాసుల వేటకు ఈజీగా దోచుకునే రాచమార్గంగా చెరువు కనబడింది. ఎంత ఆక్రమించినా అడిగే నాథుడే లేడని గద్దల్లా చెరువు భూములను దోచుకుంటూనే ఉన్నారు. అయినా ఇవేవి మన పాలకులకు, అధికార యంత్రాంగానికి మాత్రం కనిపించవు. serilingampally నల్లగండ్ల చెరువు సమీపంలో ఓ బడా రియల్ ఎస్టేట్ సంస్థ బహుళ అంతస్తుల వెంచర్ నిర్మిస్తోంది. అయితే ఎప్పుడూ లేని విధంగా సదరు సంస్థకు సామాజిక స్పృహ గుర్తుకు వచ్చింది. అధికారులతో లోపాయకారి ఒప్పందం కుదుర్చుకుని చెరువు సుందరీకరణ పనులు చేపట్టింది. ఇదంతా పైకి కనిపించే తంతైతే బయటికి కనిపించని తెరవెనుక కథ మరోలా ఉంది. ఎంతో ముందు చూపుతో చెరువు పరిసర ప్రాంతాలను కొన్నాళ్ల క్రితమే సదరు సంస్థ కొనుగోలు చేసింది. ఇంకా వారి మనుషుల చేత భూములు కొనుగోలు చేయించి అక్కడ నిర్మాణాలను చేపట్టింది. సిటీలోని అతిపెద్ద చెరువులో శేరిలింగంపల్లిలోని నల్లగండ్ల చెరువు ఒకటి. నల్లగండ్ల చెరువు విస్తీర్ణం ఎనభై తొమ్మిది ఎకరాలు కాగా చుట్టూ ముప్పై మీటర్ల వరకు బఫర్ జోన్గా నిర్ణయించారు. గతంలో ఈ చెరువు విస్తీర్ణం ఇంకా ఎక్కువగా ఉండేది. రీసర్వేల పేరుతో హద్దులు తరచూ మారుస్తూ వచ్చారు. ఇదిలా ఉంటే ఓ రియల్ ఎస్టేట్ సంస్థ నల్లగండ్ల చెరువును ఆక్రమించి కార్పొరేట్ సామాజిక బాధ్యత పేరుతో చెరువును సుందరీకరిస్తామంటూ యాభై కోట్ల రూపాయల విలువైన భూమిని సొంతం చేసుకుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. నల్లగండ్ల చెరువు బఫర్ జోన్లను ఆక్రమించి నిర్మాణాలను చేపట్టిన సంస్థ కార్పొరేట్ సామాజిక బాధ్యత పేరుతో చెరువు సుందరీకరణకు దిగింది. పనిలో పనిగా తమ సంస్థ ప్రహారీ గోడ మరింత బలంగా ఉండాలంటూ చెరువు ఒడ్డున మట్టిపోస్తున్నారు. చెరువు కబ్జాపై అధికారులను అడిగితే చెరువు బాగు చేస్తున్నారని, అందులో తప్పే ఉందని ప్రశ్నిస్తున్నారు. సుందరీకరణ పేరుతో చెరువు మొత్తాన్ని కబ్జా చేసే ప్రయత్నాన్ని ఇప్పుడే అడ్డుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ చెరువుల పర్యారక్ష పరిరక్షణ, కుంటల పరిరక్షణ అని చెప్పేసి ఒక సంస్థగా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు telangana లో గొలుసుకట్టు కాలువలుగా చెప్పుకోబడిన చెరువులని ఈరోజు అన్యాక్రాంతం అయిపోవడమే కాకుండా భారీ నిర్మాణాల పేరుతోటి పెద్ద పెద్ద సంస్థలు కబ్జాలు చేసి ఈరోజు serilingampally నియోజకవర్గంలో ఒక వర్షం చుక్కబడితే వర్షం మొత్తం నిండిపోయి జనాలు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి ప్రధానంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు వాళ్ళ సఖ్యత లేకపోవడం అనేది ప్రధాన లోపంగా మాకు కనబడతా ఉంది. అదేవిధంగా ఈరోజు నల్లగండ్ల చెరువు చూసుకున్నట్టయితే పెద్ద భారీ నిర్మాణ సంస్థ అపర్ణ అనేటువంటి అనే సంస్థకు ఈరోజు సుందర సుందరీకరణ పేరుతోటి అధికారులు అప్పచెప్పడం అని అంటే మన చేతిలో మట్టిని తీసి వాళ్ళ చేతిలో పెట్టినట్టుగా అధికారులు దులుపుకోవడం, ఇప్పటి వరకు పనులు జరగకపోవడం చాలా శోచనీయం. అపర్ణ సరోవర్ నల్లగండ్ల సంబంధించిన దానిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు వెంటనే వెళ్ళి, అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులు కూడా పర్యవేక్షించన చేయాలి. ఎందుకంటే సుందరీకరణ చెప్పింది జిహెచ్ఎంసీ వాళ్ళు, వాళ్ళు కూడా సుందరి సుందరీకరణ పేరుతోటి ఈరోజు అలసత్వం చేయడం వల్ల చాలా లోపాలు కనబడతా ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే ఈ సుందరీకరణ పనులు చేపట్టాలి. ఇది ప్రజలకు ఉపయోగపడే విధంగా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిబంధనల ప్రకారం సెట్ బ్యాక్ కోసం స్థలం వదలాలంటే భూమి లేకపోవడంతో చుట్టూ ఉన్న బఫర్ జోన్లో ఇరవై మీటర్ల వరకు సుమారు అర కిలోమీటర్ల పొడవున రియల్ సంస్థ ఆక్రమించింది. ఆ భూమి విలువ దాదాపు యాభై కోట్ల రూపాయల పైమాటే. ఈ ఆక్రమణను కప్పిపుచ్చుకునేందుకు, అధికారిక ముద్ర వేసుకునేందుకు చెరువు చుట్టూ రింగ్ బండ్ నిర్మిస్తామని, సైకిల్ వాకింగ్ ట్రాక్ నిర్మిస్తామంటూ ప్రభుత్వ అధికారులకు తెలిపారు. ప్రస్తుతం ఆ పనులు కూడా సాగుతున్నాయి.
భాగ్యనగరం అంటేనే చెరువుల నగరంగా చెప్తాం. ఆనాటి పాలకులు ముందు చూపుతో ఎన్నో చెరువుల్ని హైదరాబాద్లో నిర్మించారు. ఆ చెరువుల్లో గొలుసుకట్టు చెరువులు కూడా లెక్కలేదు. అలాంటి చెరువులు నగరవాసులకు సంబంధించిన దాహార్తిని తీర్చినటువంటి చెరువులు, అప్పటి సాగునీటి తాగునీటి అవసరాలు చేసిన ఈ చెరువులు కబ్జా రాయుల చేతిలో పడి పూర్తిగా తమ ఉనికిని కోల్పోయే ప్రమాదంలో పడ్డాయి. అసలు చెరువులు అంటే ఇప్పుడు ఈ రోజుల్లో హైదరాబాద్లో అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సంబంధించిన అడ్డాలు. ఇంకా ప్రస్తుతం మనం నల్లగండ్ల చెరువు వద్ద ఉన్నాం. నల్లగండ్ల చెరువు అంటేనే ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించిన పేరే మనకు స్ఫురిస్తుంది. మనం ఒక్కసారి ఈ చెరువు పరిసర ప్రాంతాలను చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఈ చెరువు అంతా కూడా ఎనభై తొమ్మిది ఎకరాలు, దాదాపు ఎనభై తొమ్మిది ఎకరాల ప్రాంతంలో ఈ చెరువు ఉంది. మొత్తం ముప్పై చుట్టూ ఉన్నటువంటి ముప్పై మీటర్ల వరకు కూడా బఫర్ జోన్గా నిర్ణయించారు. అయితే నిజానికి చెరువు విస్తీర్ణం కూడా ఒకప్పుడు ఎక్కువగా ఉండేది. కానీ కాలక్రమేణా ఈ చెరువుకు సంబంధించి ప్రభుత్వ అధికారులు కావచ్చు, మిగతా వారంతా కావచ్చు, ఏవైతే ఆక్రమణలు జరుగుతున్నా కొద్దీ ఈ యొక్క మొత్తం కొలతలను మళ్ళీ మళ్ళీ మార్చడం లాంటి చేశారు. ఎఫ్టీఎల్ సంబంధించి ఎప్పుడు మారుస్తూ వచ్చారు. అట్లా ఎఫ్టీఎల్ యొక్క లెక్కలు పాత లెక్కలతో పోలిస్తే మాత్రం పూర్తిగా మారాయి. ఇప్పుడు మనం చూసే ఎఫ్టీఎల్ ఏవైతే ఉన్నాయో ఈ మధ్య కాలంలో అధికారులు మళ్ళీ ఒకసారి కొలతలు కొలిచి ఈ ఎఫ్టీఎల్ను నిర్ధారించారు. అది కూడా ఎవరైతే సాధారణ ఇంతకుముందు చెప్పిన ఈ నిర్మాణ సంస్థలు ఉన్నాయో ఆ నిర్మాణ సంస్థలకు సంబంధించిన ఆదేశాల మేరకు వారి యొక్క ఆ కనుసన్నల్లోనే ఈ యొక్క కొలతలకు సంబంధించిన ఈ ప్రామాణికత అంతా కూడా కొనసాగిందని చెప్పొచ్చు. ఎందుకంటే సుందరీకరణ పేరుతో, చెరువుల సుందరీకరణ పేరుతో రియల్ ఎస్టేట్ సంస్థలు చాలా ముందు చూపుతో వ్యవహరిస్తున్నాయి.
అంటే ఈ చెరువుకు సంబంధించి ఐదు దాదాపు ఐదు నుంచి పది సంవత్సరాల క్రితమే ఈ చెరువు పరిసర ప్రాంతాల్లో ఇక్కడ నిర్మాణాలు అంటే ముందే భూములు కొని వాటికి చెరువును ఆనుకునే ఈ నిర్మాణాలు వెలిసే విధంగా వీరు ప్లాన్లు చేశారు. అట్లా ఏ చెరువు చూసినా మనకు ఏమున్నది గర్వకారణం అన్నట్టు నగర వ్యాప్తంగా చెరువులన్నీ కూడా పూర్తిగా ఈ అక్రమాలకు కార అంటే మొత్తం కేర్ ఆఫ్గా మారిపోయాయని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ నల్లగండ్ల చెరువు దుస్థితి కూడా దాదాపు అంతే. మనం కనుచూపు మేర ఎటు చూసినా మొత్తం ఇప్పుడు మనం చూసే ఈ రోడ్ అంతా కూడా ఇదంతా బఫర్ జోన్లో ఉన్న చెరువే, ఆ చెరువులో ఉన్నటువంటి బఫర్ జోన్ ప్రాంతమే. నిజం చెప్పాలంటే ఇంకా ఎఫ్టీఎల్ కావచ్చు, సరిహద్దులు మార్చిన తర్వాత వాళ్ళ లెక్కలు మారాయి. అయితే ఇప్పుడైతే ప్రస్తుతం ఇదంతా బఫర్ జోనే. మనం ఒకసారి ఆ ఎడమ వైపున చూస్తే ఒక ప్రముఖ నిర్మాణం సంబంధించిన కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి. అక్కడ ఒక రెడ్ మిక్స్ సంబంధించిన చిన్న మనకు ఆ ఇండస్ట్రీకి సంబంధించి అంటే ఏవైతే ఈ నిర్మాణానికి సంబంధించి రెడ్ మిక్స్ సంబంధించి యంత్రాలు ఏర్పాటు చేశారో ఆ యంత్రాలు ఉన్న ప్రాంతం అంతా కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ప్రస్తుతం ఉన్న ఆ కొలతల ప్రకారం ఉన్న ఎఫ్టీఎల్లోనే ఆ యొక్క రెడ్ మిక్స్ యంత్రాలు ఉన్నాయి. అంటే మనం పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా నగర వ్యాప్తంగా ఆ చెరువులను ఆక్రమిస్తున్న నిర్మాణ సంస్థలు, ఆ నగరంలో మాత్రం బడా నిర్మాణ సంస్థల పేరుంటాయి, కానీ వారి యొక్క ఆ ప్రవర్తన కావచ్చు, వారి యొక్క తీరు కావచ్చు చాలా దారుణంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే చెరువులు అనేటివి మన ప్రకృతి వనరులుగా చెప్తాం. అలాంటి చెరువులను పూర్తిగా విధ్వంసానికి పాల్పడుతున్నారు తెలియకుండానే ఆ సుందరీకరణ పేరుతో. ఇప్పుడు మనం ఒక్కసారి ఆ చెరువు పరిసర ప్రాంతాలు చూస్తే ఈ చెరువును మనం ఆనుకొని చూస్తే ఇప్పుడు సుందరీకరణ పనులు ఇప్పుడు ప్రారంభించారు. ఎప్పుడో గతంలో సుందరీకరణ చేస్తామని చెప్పారు, కానీ ఇప్పుడు మెల్లిగా సుందరీకరణ పనులు ప్రారంభించారు. సుందరీకరణ పనుల పేరుతోనే ఓవైపు ప్రచారం చేసుకుంటూ చెరువులను యథేచ్ఛగా కబ్జా చేస్తున్నారనేది మాత్రం ఎలాంటి అది అందులో అతిశయోక్తి లేదు, అందులో అబద్ధం లేదు. ప్రతి చెరువు పరిస్థితి కూడా ఇంతే ఉంది. నగరంలోని చెరువులన్నీ కూడా పూర్తిగా కబ్జాదారులు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతిలో పడి వారి కబంధాస్తాలో చిక్కుకుని విలువల్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ చెరువులను కనుక కాపాడుకోకపోతే వచ్చే రోజుల్లో హైదరాబాద్లో కూడా నీటి సమస్య మనం చూస్తున్నాం. ఇప్పటికే దేశంలో ఎన్ని నగరాలు నీటి నీరు లేక కడకడలాడుతున్నాయి. ఆ మనకు అలాంటి పరిస్థితే హైదరాబాద్ కూడా తలెత్తే అవకాశం ఉంది. హైదరాబాద్ అంటేనే చెరువుల నగరంగా చెప్తాం. భూగర్భ జలాలకు ఇక్కడ కొదువు ఉండేది కాదు. అలాంటిది చెరువుల్లో వెలుస్తున్నటువంటి నిర్మాణాల మూలంగా మొత్తం హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా పూర్తిగా విధ్వంసం అయిపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి. వాటి ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవకపోతే మాత్రం వచ్చే రోజుల్లో ఈ చెరువులు కూడా కనీసం చూసే చెరువులు ఇప్పుడున్న కనీసమైన వంద రెండు వంద యాభై చెరువులనైనా కాపాడుకోవాల్సిన బాధ్యత మన ప్రభుత్వాలపై ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ మల్లేష్తో కలిసి రమణ, hmtv, హైదరాబాద్.